Brave morning, myself Navaneetha. మనము ప్రతిరోజు ఉదయం
మనం ఉదయం లేవగానే మనము కానీ పిల్లలకు కానీ వాడిచ్చేది కోల్గేట్. ఈ కోల్గేట్ అనేది క్యాన్సర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలా మంచి చెడు ఆలోచించి ఒకసారి వాడండి. టీ పొడిలో ఇట్లా రంగు, రుచి, వాసన అనేసి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడంగానే చూసి టేస్టీగా ఉందని తాగుతాం. బట్ దాంట్లో ఎరువులు ఇట్లా కలుపుతున్నారు. మసాలాలు, ఈ మసాలాలో ఫేక్ మసాలాలు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వాడుకోండి. చిన్న పిల్లలకు వాడే జాన్సన్స్ బేబీ పౌడరు, ఇది క్యాన్సర్ వస్తుంది అనేసి బ్యాన్ చేసిర్రు. అయినా కూడా మళ్ళీ ఇట్లా అమ్ముతున్నారు చాలామంది. మైసూర్ శాండల్ ఇట్లా కల్తీ ప్రోడక్ట్ జరుగుతున్నది. పానీపూరి ఇట్లా వాళ్ళు తయారు చేసే వాళ్ళు ఎలా చేస్తున్నారో కూడా మనకు తెలియదు, జాగ్రత్తగా ఉండండి. ఐస్ క్రీమ్స్ పిల్లల నుంచి పెద్దల వరకు ఎలా తయారు చేస్తున్నారో ఒక్కసారి చూడండి. రంగులు కలుపుతూ కెమికల్స్ వాడుతూ ఆ కెమికల్స్ ద్వారా తయారు చేసిన ఐస్ క్రీమ్స్ ఇస్తున్నారు. అది మనకు తెలియక పిల్లలకి ఇప్పిస్తున్నాము. పిల్లల హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పాల ప్యాకెట్లో ఇట్లా చాలా రకాల కెమికల్స్ వాడుతున్నారు, శవాలకు వాడేటివి. గ్రేప్స్, అంగూరాలు ఇట్లా చాలా రకాల కెమికల్స్ అనేది వాడుతున్నారు, జాగ్రత్త వాడండి. బోర్న్విటా ఇట్లా పిల్లలకు పెరుగుదల కోసం ఇస్తున్నాం, బట్ వాళ్ళకి ఎఫెక్ట్ అనేది జరుగుతున్నది. ఫేస్ క్రీమ్లకు, ముఖాలు పెట్టే క్రీమ్స్లో ఇట్లా చాలా రకాల కెమికల్స్ ఉంటున్నాయి. మనం ఉదయం నుండి నైట్ వరకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ కెమికల్స్ తోటి ఉంటుంది. నూడిల్స్లో ఇట్లా పంది కొవ్వు నూనె తీసి వాడుతున్నారు తక్కువ రేటు వస్తుందని. ఇవన్నీ మనకు సినిమా వాళ్ళు చెప్పిరని వాడుతున్నాం, కానీ వాళ్ళు వాడుతురా లేదో మనకు తెలియదు, మనం మాత్రం వాడుతున్నాము. హోటళ్ళలో ఇట్లా మిగిలిపోయిన ఫుడ్ అనేది మళ్ళీ అదే తీస్తున్నారు, అవే అమ్ముతున్నారు. ఒకసారి జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు ఎన్నిసార్లు చెప్పినా హోటళ్ళకి వెళ్ళడం, ఫుడ్ తీసుకోవడం, తింటున్నారే తప్ప లోపలికి వెళ్ళి ఎవరు ఎలా తయారు చేస్తారో తెలియదు. రోడ్ సైడ్ ఫుడ్ ఇట్లా అసలు ఎంత చండాలంగా ఉంది నూనె, అయినా కూడా దాంట్లో వేసి తయారు చేసి పెడుతున్నారు. అది మనకు తెలియక టేస్టీ ఉందని తీసుకొని తింటున్నాము. ఇవన్నీ తినడం, ఇవన్నిటి వల్ల వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా రకాల హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ ప్రాబ్లమ్స్ రాగానే హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్స్ అనేది చాలా ఎక్కువ వాడడం వల్ల ఆ మెడిసిన్స్ ఇట్లా మనకు సైడ్ ఎఫెక్ట్ అనేది వస్తున్నది.
ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి కల్తీ అని అందరికీ తెలుసు. తెలిసినా కానీ పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు తింటారు, వాడుతారు. ఎందుకంటే ఒక సెలబ్రిటీ చెప్పిర్రు కాబట్టి అందులో విషయం ఉన్నా మంచి చెడు సంబంధం లేదు, వాడుతారు. అదే మనకు తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల ఎవరన్నా ఇది మంచి ప్రోడక్ట్, క్వాలిటీ ప్రోడక్ట్, నేను వాడుకున్న, మీరు ఇట్లా వాడుకోండి అంటే అప్పుడు మాత్రం 1.25 లక్ష క్వశ్చన్స్ వస్తాయి, అన్ని అనుమానాలు. అదే అనుమానము ఒక సెలబ్రిటీ చెప్పినప్పుడు నువ్వు వాడినవా మాకు చెప్తున్నావు అని అయితే అడగరు, వాడి చెప్పిన వాళ్ళ మాట.